ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 డిసెంబర్ 20 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి బయటి కార్యక్రమాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. జాగ్రత్తలు మరియు భద్రతాపరమైన ఆలోచనలు మానసిక శారీరక ఎదుగుదలకి ఆటంకం కావచ్చు. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతూ రోజంతా చివరికి కొంత పొదుపు చేయగలుగుతారు. కుటుంబంతో శాంతియుతంగా సంయమనం గడపడం మానసిక ప్రశాంతతని ఇస్తుంది. అనవసర సమస్యలతో మీ మనస్సును కలతపెట్టనివ్వకండి. ప్రేమానురాగాల్ని వ్యక్తపరచడానికి ఇది అద్భుతమైన రోజు. మధుర జ్ఞాపకాలు ఏర్పడతాయి. పెద్దవారు పాత మిత్రుల్ని కలుసుకొని ఆనందిస్తారు. తమ్ముడితో కలిసి గడిపే సమయం బంధాన్ని మరింత బలపరుస్తుంది. అలాగే వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెని వినియోగించండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.